దేవుని పరిశుద్ధ మనకు మైం కలుగుతున్నాం కదా బాగున్నారా ప్రియమైన దేవుని వాళ్ళరా మనం అందరూ క్షేమం కలిగి ఉన్నాం బాగున్నాం మరి ఈ దినాల్లో మరి దేవుని కలిగిన మన జీవితం ధన్యమైనదని దేవుని యొక్క మాటలు మనం ధ్యానిస్తూ ఉన్నాం చదువుకుంటున్నాం నేర్చుకుంటూ ఉన్నాం దేవుడితో సహవాసం కలిగి ఉన్నాం తప్పకుండా దేవుడు మనల్ని కాపాడుతారు దీవిస్తారు తోడై ఉంటారు మరి భయపడకండి మరి భృంగిపోకండి దేవుడు ఉన్నాడనే నిశ్చేతతో జీవించండి ఈ దినాల్లో విశాఖ యాభై ఒకటో అధ్యాయంలో ఏడవ విషయాన్ని ధ్యానిస్తూ ఉన్నాం నీతిని అనుసరించు కదా నా మాట వినుడి నా బోధనను హృదయం ఉంచుకున్న జనారా ఆలోచించుడి మనుషులు పెట్టు నిందకు భయపడకూడి వారి దోషణ మాటలకు దిగులు పడకూడి మనుషులు ఎప్పుడూ నిందించే నిందించేవారుగా ఉంటారు దూషించేవారుగా ఉంటారు లేదా కొన్ని సందర్భాల్లో అతి తక్కువ సందర్భాల్లో వారికి నచ్చినప్పుడు పోగిడేవారుగా ఉంటారు ఏది కొద్ది కొద్ది నిమిషాలనే మరి ఎక్కువ దగ్గర ఏం కనబడుతుంది నిందించడం వారికి వారు గొప్ప చేసుకొని మాట్లాడటం వారికి వారు హెచ్చించుకునే స్వభావం కలిగి ప్రవర్తించడం వీలైతే ఇంకా దూషించడం ఇవన్నీ మనుషుల దగ్గర కనపడతాయి కదా ఇతరుడు దావీదు గారు వారి అనుభవాలు ఎన్నో మనతో పంచుకుంటారు కదా అయ్యా వారైతే శప్పిస్తారు కానీ నీవైతే దీవిస్తావయ్యా ఎన్ని అనుభవాలు దావీదు గారికి కదా నేను అంటే నా నేర్చుకున్న యోషపు గారు వారి అన్నలో వారి తమ అన్న వారి యొక్క నాన్న అక్కడున్న అపరిధిలో వారందరూ వారి దూషించినప్పుడు ద్వేషించినప్పుడు దేవుడు విడిచిపెట్టారా లేనలే దావేది విడిచిపెట్టారా లేనే దావేది గారిని మరి ఇంటివారు వారు కూడా వారి అన్నలు లేదా వాళ్ళ మామ లేదా వారి కడుపును పుట్టిన బిడ్డలు ఎంతగా ఆయన దూషించారండి ఎంతగా ద్వేషించారు అందుకనే అంటారు దేవా నా ఆధారం నీవేనయ్యా కొన్ని సందర్భాల్లో దావేది గారు అంటారు అయ్యా నాకు పక్షు అనే లెక్కలు ఉన్నాయడ నేను ఎవరికి అందకుండా దూరం ఎగిరిపోతున్నాయా ఈ శ్రమలన్నీ తప్పించుకొని అంటాడు దేవుడు విడిచిపెట్టాడా లేనే మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు మనుషులు వినిస్తున్నారా మనుషులు దూషిస్తున్నారా వారి మాటల్ని మరి మనసులో ఉంచుకొని దిగులు చెందుతున్నావా ఉండిపోతున్నావా దేవుడికి దూరంగా జీవిస్తున్నావా లేనే దేవుడు తప్పకుండా నీ యొక్క స్థితిని అందరినీ మార్చగలను తప్పకుండా నేను ఆశీర్వించగల నేను లేవనెత్తలేదు నేను బలపరచుగలరు ఊర్చేవలసింది ఏంటంటే దేవుని మీద ఆధారపడటం దేవుని మీద ఆనుకోవటం నీవే నా ఆధారం నీవే నా దిప్పు తీసేనని అయ్యా నేనేంటి నీకు తెలుసు అయ్యా నీకు ఇష్టానుసారులుగా ఇష్టానుసారుగా నేను జీవించాలని ఆ మనసును నీవు కలిగి ఉంటే ఎంత గొప్ప ధాన్యత నీకు లభిస్తుంది మాటని ఎన్నికల్లో భద్రపరిచి ఆశీర్దించక అలా చిన్న ప్రార్థన చేయాలని కూడా కోరుతా ఉన్నాను ప్రేమ గౌన్నతమైన తల్లి వికవందనలు స్తోత్ర మా ప్రభావ మనుషులైతే నిందించేవారు దూషించేవారు ద్వేషించేవారు మా ప్రభావ మీరైతే ఆశీర్వదించువారు ప్రేమించేవారు హక్కును చేర్చుకునేవారు ఆదరించువారు కన్నీరు తుడుచువారు ఎంత గొప్ప దేవుడు అయినా అయ్యా ఈ మాటలు ఎవరి దగ్గరకైతే మీరు తీసుకుని వెళ్తున్నారు అట్టి వారిని మీరు తాకండి బలపరచండి లేవనెత్తండి మీ కొడుకు జీవించినట్లు సహాయం చేయమని ఈసారి గొప్పనామంలో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి ఆమె మన తండ్రి దేవుని ప్రేమ మన లక్ష్మణేశ్వరీ ప్రభల శాస్త్ర కృప పరిశుభాత్మ నిరసన సహవాసి చిరు మనకు అందరికీ ఉదేశంలో పరిశుభ్రీ సదాకారంతో ఆమె